ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేశారు, ప్రశాంతత కలిగిన తర్వాత మీ ప్రాణాలపై భారం వేసుకోకండి అన్నారు. సహాబాలు అడిగారు, అల్లా యొక్క ప్రవక్త, ప్రాణాల మీద భారం వేసుకోవడం అంటే ఏమిటి ప్రవక్త? ప్రాణాల మీద భారం వేసుకోవడం అంటే ఏమిటంటే, మీరు ప్రశాంతంగా ఉన్న తర్వాత అప్పు చేసి మీ ప్రాణాల మీద భారాన్ని వేసుకుంటున్నారు, కావున అనవసరంగా అప్పు చేయగాకండి అన్నటువంటి అర్థం ఇందులో వస్తుంది. మువత్తా ఇమాం మాలిక్ 2/770లో ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు వారు తెలియజేశారు, అప్పు విషయంలో జాగ్రత్త వహించండి. అప్పు అనేది ఆందోళనతో మొదలయ్యి యుద్ధంతో ముగుస్తుంది అని చెప్పారు. ఆందోళనతో ఎలా మొదలవుతుందో తెలుసా? అప్పు అవసరాన్ని పుట్టిస్తుంది. అప్పు చేస్తే మళ్ళీ నేను తీర్చుకోగలనా, సమయానికి ఇవ్వగలనా, ఒకవేళ అప్పు చేయకపోతే నా అవసరం తీరేది ఎలాగా, నా కష్టం తొలగిపోయేది ఎలాగా అని భయంతో, ఉక్కిరి బిక్కిరితో, ఆందోళనతో అప్పు చేస్తాడు. అప్పు చేసిన తరువాత ఇక అతనికి దినదినం గండంగా మారిపోతుంది. ఇచ్చిన గడువు ముగిస్తుంది, చేతిలో డబ్బు ఉండదు, మాట పోతుంది. అప్పు ఇచ్చిన వాడు ఎక్కడ కనబడతాడో, ఎక్కడ నిలదీస్తాడో అన్నటువంటి గుబులు గుండెల్లో పుడుతుంది. కనబడకుండా తప్పించుకుంటాడు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేస్తాడు, ఇంట్లో ఉన్నా కూడా లేనని అబద్ధం చెబుతాడు. అలాగే రేపిస్తానంటాడు, ఎల్లుండిస్తానంటాడు, ఇద్దో అంటాడు, అద్దో అంటాడు. అలాగే అప్పు ఇచ్చిన వాడు బజార్లో కనబడితే గనక గట్టిగా అరిచి పరువు తీసే విధంగా మాట్లాడుతాడు. దానితో ఆ వ్యక్తి మానసికంగా కృంగిపోతాడు. అలాగే 10 మందిలో అతని గౌరవము, పేరు అన్ని మంట కలిసిపోతాయి. అతను ఏం చేస్తాడంటే సోదరులారా, గౌరవము పరువు పోయిన తర్వాత ఏదో ఒకటి అమ్మి అయినా సరే, తల తాకట్టు పెట్టైనా సరే నేను అప్పు తీర్చాలి అన్నటువంటి సంకల్పంతో భార్యకున్న బంగారం అమ్మేస్తాడు, భూమి అమ్మేస్తాడు, ఇల్లు అమ్మేస్తాడు. ఈ విధంగా ఒక యుద్ధమే జరుగుతుంది సోదరులారా. ఈ విధంగా అప్పులు తీర్చుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఎందరో ఉన్నారు సోదరులారా. భూముల కోసం అప్పులు చేసి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు లేరా? వ్యాపారాల కోసం అప్పులు చేసి తీర్చలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు లేరా? బిడ్డకు చదువుపిచ్చి 10 లక్షలు 15 లక్షలు చదువుపిచ్చి ఉద్యోగం రాకపోతే ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు లేరా? అందుకే ఇస్లాం ధర్మం చెబుతుంది, అవసరం మేరకు మాత్రమే అప్పు చేయండి. అత్యధికమైన అవసరం మీకుంటేనే అప్పు చేయండి, కావాలని అప్పు చేయకండి అని చెప్పడం జరిగింది. అలాగని అప్పే చెయ్యొద్దు అని చెప్పట్లేదు. అప్పు అనేది అవసరం కొద్దీ చెయ్యాలి.
అందుకోసమే మనలోని ధనవంతులు ఎవరైతే ఉన్నారో, డబ్బున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేదల కోసము అల్లా నుండి ప్రతిఫలాన్ని ఆశించి డబ్బు అప్పుగా ఇస్తూ ఉండాలి. వడ్డీ కాదండి, వడ్డీ కాదు, అల్లా ప్రసన్నత కోసం అల్లా దగ్గర నుంచి పుణ్యఫలాన్ని ఆశించి అవసరార్థులకు అప్పుడప్పుడు అప్పు ఇస్తూ ఉండాలి. ఒకవేళ అప్పు ఇవ్వలేదనుకో, పేదలు వడ్డీకి పాల్పడతారు. అది ఘోరమైనటువంటి పాపం. కావున మనలోని పుణ్యాత్ములు, సజ్జనులు, ఉత్తములు, ధనవంతులు ఎవరైతే ఉంటారో నిరుపేదలకు, పేద సాధలకు, అవసరార్థులకు డబ్బు ఇవ్వాలి. అయ్యా నా బిడ్డకు ఆరోగ్యం బాగలేదు, తిరుపతికి తీసుకెళ్ళాలి, 10,000 డబ్బు అంటే వడ్డీ ఎంత ఇస్తావు అనకూడదు. అల్లా కోసం ఇవ్వు. అల్హమ్దులిల్లా, అతను స్తోమత ఉన్నప్పుడు నీకు తిరిగిస్తాడు. నాకేంటి లాభం అలా ఇస్తే? అల్లా దగ్గర దాని ప్రతిఫలం ఉంది, అల్లా దగ్గర దాని పుణ్యం ఉంది. పుణ్యాలు ఊరికే రావు సోదరులారా, పుణ్యాలు అనేవి ఊరికే రావు, ఏదో ఒక త్యాగం చేస్తేనే పుణ్యాలు వస్తాయి. కావున సోదరులారా, ఒకవేళ అప్పు గనక ఇవ్వకపోతే పేదల యొక్క పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుంది, వారి జీవనమే గగనమైపోతుంది సోదరులారా. అందుకోసం అప్పు అనేది ఇవ్వాలి.